పడ్డటువంటి విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా ఒక కమ్మరి లేకపోతే అసలు రాజ్యాలు రాజులు ఉండేవాళ్ళు లేరు అనేటటువంటి అనుమానం ఇప్పటిదాకా వస్తుంది.
అన్న షేక్ అవుతుంది.
అదేవిధంగా శిల్పులు మన భారతదేశంలో ఉండేటటువంటి ఇన్ని పెద్ద ఆలయాలు, ప్రత్యేకించి మన సౌత్ ఇండియాలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి ఆలయాలు ఒక ఆధ్యాత్మికతను, ఒక ధార్మికతను మన భారతదేశంలో ఇంకా బతికించి ఉన్నదంటే శిల్పులే. ఎందుకంటే ఎంత చెప్పింది వేరుంటుంది, ఒక ప్రతిమను చూసింది వేరుంటుంది. ప్రతిమను చూసి చేసేటటువంటి ఆరాధన, ప్రతిమను చూసి ఆలోచన చేసేటటువంటి విధానం సంపూర్ణంగా మారిపోయేటటువంటి ఆస్కారం ఉంది. అందుకే ఇప్పటికి కూడా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా విగ్రహాలు పెట్టించుకుంటూ ఉంటారు. ఎందుకంటే చూసే ప్రతిమకు ఉండేటటువంటి ఎఫెక్టు చాలా పెద్దగా ఉంటుంది. అదేవిధంగా మన మొత్తం పంచదాయులుగా చెప్పబడేటటువంటి విశ్వబ్రాహ్మణులు ప్రతి ఒక్క పని వారు చేసేటటువంటిది మరి సమాజానికి, సమాజ పురోగతికి సంబంధించినటువంటి అంశం. ముఖ్యంగా మా ఔసలి సోదరులు వాళ్ళు చేసే మెట్టలు, వాళ్ళు చేసే మంగళసూత్రం మేమందరం ఆడబిడ్డలం కూడా చాలా చాలా పవిత్రంగా మా ప్రాణం కన్నా ఎక్కువ కూడా ప్రేమించేటటువంటి అంశాలు అవి. సో విశ్వబ్రాహ్మణులకు, ఆడబిడ్డలకు, విశ్వబ్రాహ్మణులకు మన సమాజానికి ఉండేటటువంటి బంధం చిన్నది కాదు. అన్ఫార్చునేట్లీ మోడర్న్ టైం వచ్చిన తర్వాత, కొత్త కొత్త మెషిన్లు వచ్చిన తర్వాత వాళ్ళు నెలల తరబడి చేసేటటువంటివి గంటలల్లో, రోజులలో, నిమిషాలలో చేసేటటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎక్కడికక్కడ కుల వృత్తులు ఈ గ్లోబలైజేషన్ ద్వారా, ప్రపంచీకరణ ద్వారా ధ్వంసమవుతూ వచ్చినాయి. అయితే Telangana తెచ్చుకున్నప్పుడు మనం అనుకున్నది అదే, మన ఊర్లు మళ్ళా బాగుండాలి, మన కుల వృత్తులు మళ్ళా బాగుండాలి, అందరికి కూడా లాభం జరగాలనేటటువంటి ప్రయత్నం చేసినాం. ఈ పది సంవత్సరాలలో అనేక మందికి మనము వారి వారి కుల వృత్తులను కాపాడడానికి ఎంతో ప్రయత్నం చేసినప్పటికీ కొంత విశ్వబ్రాహ్మణులు చివరి వరుసలో ఉండిపోయినరు, వాళ్ళకు ఫలాలు అందలేదనేటటువంటి బాధ వాళ్ళకున్నది. నేను ఇది ఒక సంవత్సరం క్రితం కూడా చెప్పినాము, ఎక్కడ బీసీ బంధు తీసుకున్నా పట్టుమని ఒకరికో ఇద్దరికో కూడా గ్రామాలలో విశ్వబ్రాహ్మణులకు అందినటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా చూస్తూ వచ్చినాం. వారిని ఎంపవర్ చేయాలి, వారికి కొంత సాధికారిత ఇవ్వాలి, మారుతున్నటువంటి కాలంలో వారికి స్వావలంబన ఇవ్వాలనేటటువంటి ఆశ, ఆశయం మనస్ఫూర్తిగా ఉంది. కాబట్టే ఇవాళ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయానికి రామడుగుకి రావడం జరిగింది. మరి రామడుగు అనేటటువంటి పేరే అత్యంత పవిత్రంగా అద్భుతంగా ఉంటుంది. భగవంతుడు శ్రీరాముడు అడుగుపెట్టినటువంటి పేరు అంటారు. మరి కరీంనగర్లో ఇప్పుడు ఈ మండలంలో ఇక్కడ శిల్పులు కొంతమంది ఆనాటి కాకతీయ ప్రభువులు తీసుకొచ్చినటువంటి శిల్పి కుటుంబాలకు సంబంధించినటువంటి కొంతమంది ఇక్కడ ఉన్నారు కాబట్టి రావడం జరిగింది. మొత్తం మన Telangana లోనే శిల్పి కుటుంబాలు చాలా తక్కువ ఉన్నాయి. అందులో ప్రత్యేకించి రామడుగులో కొందరు ఉన్నారు కాబట్టి వారిని కలవడానికి, వారి వర్క్షాప్స్ చూడడానికి రావడం జరిగింది. ఇక్కడ వర్క్ వర్క్షాప్స్ ఇంతకుముందు చూసినాం. కాకపోతే ఎవరికి వాళ్ళు వాళ్ళు ప్రైవేట్గా ల్యాండ్ తీసుకొని రెంట్ కట్టుకుంటా, లీజ్ కట్టుకుంటా వర్క్షాప్ నడిపించుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వాలైనా రాష్ట్ర ప్రభుత్వాలైనా ఎన్నడూ కూడా పట్టుమని ఒక రూపాయి కానీ ఒక పనిముట్టు కానీ ఇచ్చినటువంటి పరిస్థితి దాఖలాలు కనబడలేదు. కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి శిల్పమిత్రులందరి తరఫున వారందరు ఇచ్చినటువంటి మహరిహరాచార్యులు, అదేవిధంగా నరేంద్రాచారి గారు, వీరందరూ ఇచ్చినటువంటి ఈ వినతి పత్రంలో ఉన్నటువంటి ప్రధాన అంశాలే నేను చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు దగ్గర నుంచి కృష్ణశిల తీసుకొని వస్తారు కాబట్టి ఇప్పుడు ఆంధ్ర Telangana విడిపోయిన తర్వాత ఆ శిల తీసుకొని వచ్చేటప్పుడు బార్డర్ దగ్గర వాళ్ళకి ఇబ్బంది అవుతూ ఉంది. ఆ బార్డర్ ట్యాక్స్ లేకుండా, బార్డర్లో ఇబ్బంది లేకుండా ఆ శిల్పులు రాయి తెచ్చుకునేటటువంటి సత్వర పరిష్కారం చూపించాల్సినటువంటి బాధ్యత మొట్టమొదట ప్రభుత్వాల మీద ఉన్నది. దానికోసం తప్పకుండా జాగృతి తరఫున మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రెండవది, మనకున్నటువంటి కొన్ని శిల్పి కుటుంబాలే చాలా కొన్ని ఉన్నాయి కాబట్టి వారికి వారి పిల్లలు లేకపోతే వారు కొంతమంది గ్రూపుగా మళ్ళీ ఒక కర్మాగారం పెట్టుకోవాలనుకునేటటువంటి సందర్భంలో తప్పకుండా ప్రభుత్వాలు భూమి లీజుకి ఇవ్వాలని చెప్పి, ఫ్రీగా లీజుకి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లానే పనిముట్లకు సంబంధించి కూడా వారికి సబ్సిడీ ఇవ్వాలి, అవకాశం ఉంటే ఉచితంగా ఇవ్వాలి. ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో లేవు, తక్కువ ఉన్నాయి. కానీ ఇవాళ మీరు చూస్తున్నారు, ఏ ఊరు చూసినా అక్కడ ఒక గుడి నిర్మాణం అవుతుంది, ఏ ఊరు చూసినా అక్కడ ఒక ఏ వాడకట్లైనా గుడి నిర్మాణం అవుతుంది. కానీ మనం ఒకవేళ శిల్పులను సపోర్ట్ చేయకపోతే మళ్ళీ ఏ తమిళనాడు నుంచో కేరళ నుంచో ఈ శిల్పులను తెచ్చుకొని పని చేసుకోవాలి తప్పితే మన Telangana లో మాత్రం ఎవరు మిగిలే పరిస్థితి కనబడడం లేదు. ఎందుకంటే పిల్లలందరూ కూడా చదువుకొని బయటకు వెళ్ళిపోతున్నారు, ఉద్యోగాల వెతుకులాట్లో వెళ్ళిపోతున్నారు తప్పితే కుల వృత్తిని కొనసాగించే పరిస్థితి లేదు. సో కొనసాగిస్తున్నటువంటి కొందరికైనా ప్రభుత్వం అండగా నిలబడాలని నేను ఒక ఆడబిడ్డగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. దానికోసం తప్పకుండా నా వంతు సహకారం అందిస్తానని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి బ్రహ్మంగారి టెంపుల్ కూడా ఆనాడు ఒక ఎనభై ఎనభై ఐదు సంవత్సరాలని చెప్తా ఉన్నారు. చాలా పవిత్రమైనటువంటి ఫీలింగ్ ఉంది ఇక్కడ రాగానే, అద్భుతంగా ఉన్నది. మరి ఇట్లాంటి కుల వృత్తులకు సపోర్ట్గా ఇదివరకు కేంద్ర Telangana లో మనము మన రజకులకు అట్లానే నాయి బ్రాహ్మణులకు ఫ్రీ కరెంట్ ఇచ్చుకున్నాం. శిల్పులకు వారు చేసేటటువంటి కార్ఖానాలకు కూడా ఫ్రీ కరెంట్ ఇచ్చుకుంటే బాగుంటుందని ఒక ఆలోచన ఉన్నది. వాళ్ళు చేసేటటువంటి పని ప్రత్యక్షంగా దగ్గరుండి నేను చూసిన మొత్తం దుమ్ములేస్తున్నది. అంటే యాభై యాభై సంవత్సరాల తర్వాత వాళ్ళు శ్వాస తీసుకోవడం కానీ రకరకాల ఇబ్బందులు వస్తాయి కాబట్టి వారికి ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత శిల్పులను కళాకారులుగా గుర్తించి పెన్షన్ ఇవ్వాలని నేను ప్రపోజ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు నార్మల్ మనుషులు కాదు, ఆర్టిస్టులుగానే పరిగణించాలనేటటువంటి ఆలోచన నాకుంది. అట్లయితే పెన్షన్ కూడా కొంచెం ఎక్కువ వచ్చే ఆస్కారం ఉంటుంది, ప్రభుత్వాలకు కూడా సులువు అవుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ నేను అన్ని అంశాలను కూడా దగ్గర దగ్గరగా
దేవాదాయ శాఖ వారు టెంపుల్లో ధర్మకర్తలు ఉన్నారని శిల్పి ఉన్నారు.
దా- దాదాపుగా ఆ- ఆలోచన చేసుకున్నాం. అయితే మంచి మాట చెప్పిన అన్న హరిహరాచార్యుల వారు, టెంపుల్ని నిర్మా నిర్మించేటటువంటి క్రమంలో పెద్ద పాత్ర వాళ్ళది ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే టెంపుల్ కమిటీ వేస్తామో ఆ కమిటీలో వారు కూడా ఉన్నట్టయితే శిల్పశాస్త్రం ప్రకారం మెయింటైన్ చేయడానికి కావచ్చు, లేకపోతే ఏదైనా చిన్న చిన్న రిపేర్స్ ఉన్నా కూడా ఆస్థానంలో వాళ్ళు ఉన్నట్టయితే తక్షణమే వారి సేవలు తీసుకునేటటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఆ విషయంగా ప్రభుత్వాలు ఆలోచన చేయాలని కోరుతున్నా. నాకు అన్నిటికన్నా పెద్ద భయం ఏంటంటే పక్క రాష్ట్రాల నుంచి వచ్చి వీళ్ళు పని చేయడం మొదలు పెడతారు వేరే వాళ్ళు అన్నది నాకున్న భయం. నేను స్వయంగా చూసిన చాలా టెంపుల్స్లో ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు. కాబట్టి తగ్గిపోతున్నటువంటి ఈ కళకు ప్రభుత్వాలు చేయూత ఇవ్వాలని చెప్పి కోరడానికే నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి ఆ కమ్యూనిటీ దగ్గర వాళ్ళందరినీ కలిసి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలను కూడా చూసినాం కాబట్టి ఆ కళను బతికించుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తున్నా. Thank you. జై Telangana, జై జాగృతి. Thank you.